గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 15వ శ్లోకం. శరీరవాన్ మనోభిర్యత్ కర్మ ప్రారభతే నరః న్యాయం వా విపరీతం వా పంచైతే తస్య హేతవః. మానవుడు మనస్సు, వాక్కు, శరీరముతో ఆచరించు ఏ కర్మ అయినను శాస్త్రానుకూలమైన లేదా తద్విరుద్ధములైన లేదా విపరీతములైన కర్మలైనను ఈ 5 హేతువులతోనే ఒప్పుచుండును. ఏ 5 హేతువులు? నిన్న మనము ఒక పని అవ్వాలంటే ఈ 5 కారణాలు ఉంటాయి, సమ్మిళితమై ఉంటాయి. 5 హేతువులను చెప్పుకున్నామే. ఈ 5 హేతువులు ప్రతి పనిలోనే ఉంటాయి. చిన్న పని నుండి పెద్ద పని వరకు ఏ పని చేయాలన్నా, చిన్న కదలిక కదలాలన్నా ఎప్పుడు నడుస్తూనే ఉంటాం కాళ్ళతోటి. ఒక్కోసారి ఇంట్లో తిరుగుతూ అడుగులేస్తూ కూడా గబాలం జారి పడతాం, కాలు ఇరుగుతుంది. ఆ తర్వాత మనం ఉంటామో లేవు. ఏమండి, ఎప్పుడు తిరిగి నీళ్ళే, ఎప్పుడు నడిచే కాలే, అలవాటైన ప్రదేశమే, ఎందుకు అలా జరిగింది? ఏ పనైనా చేయడంలో ఇంద్రియాలు, శరీరము, శరీరంలో ఉండే జీవాత్మ లేదా పురుషుడు, దైవం అంటే అదృష్టము లేదా ప్రారబ్ధము, మనకు ఆధారభూతమై ఉన్న వస్తువు ఏదైనా, ఇవన్నీ కలిపితేనే ఏదో ఒకటి జరుగుతుంది. అన్నీ బాగా సహకరిస్తే నీట్గా వర్కౌట్ అవుతాయి, సహకరించకపోతే ఫెయిల్ అవుతాయి. కాబట్టి పరమాత్మ ఈ శ్లోకంలో కూడా స్పష్టం చేస్తున్నారు. ఏమిటది? మానవుడు మనస్సు, వాక్కు, శరీరముతోటి, మనస్సు ద్వారా, మాట ద్వారా, అలాగే శరీరం ద్వారా చేసే ఏ పనైనా సరే, ఏ పనైనా అంటే శాస్త్రానుకూలమైన, శాస్త్రముచే చెప్పబడిన కర్మైనా సరే, లేకపోతే తద్విరుద్ధమైన వీళ్ళకు తోచిన పనులైనా సరే చెయ్యాలి అంటే ఈ 5 కర్మలు, ఈ 5 హేతువులు, ఈ 5 కారణాలు కలిసి పనిచేస్తాయి. అప్పుడే ఏదైనా సరే చేయగలుగుతారు. మరి అప్పుడు ఏదండి, ఏదన్నా చేయొచ్చా? శాస్త్రవిరుద్ధమైన పనులు కూడా చేయొచ్చా అంటే కూడదు. శాస్త్రానుకూలమైన పనులు చేయడంలోనే నీకు హితము ఉంది. మరి నీవెందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఎందుకు అర్థం కావడం లేదు? బుద్ధికి తోచిన పనులన్నీ ఎందుకు చేస్తున్నావు? మనసుకి ఏదనిపిస్తే అది, ఏ ఆలోచన వస్తే అది, ఎందుకలాగా? నిన్న మొన్నటి వరకు వయసు తగ్గ ఒక మెచ్యూరిటీ ఉండేది. ఒక 25 ఏళ్ళు వస్తే ఒక మగ వ్యక్తి, పురుషుడు చాలా పెద్ద మనిషి కింద లెక్క. 25 ఏళ్లకు పిల్ల, ఇద్దరు పిల్లల్ని కూడా కనీస కుటుంబ బాధ్యతలు ఎత్తుకొని ధీరగంభీరంగా ప్రవర్తించేవాడు. ఇప్పుడు 30, 35, 40, 50 ఏళ్ళు వచ్చిన ఇంకా చైల్డిష్ మెంటాలిటీ తగ్గ మేము కుర్రాళ్ళు అన్నట్టుగా తిరుగుతున్నారు. ఆ బుద్ధులు అలాగే ఉన్నాయి, ఆ మాటలు అలాగే ఉన్నాయి, ఆ చేష్టలు అలాగే ఉన్నాయి. మహిళలు, ఆడపిల్లలు గట్టిగా 18, 19, 20 ఏళ్ళు వచ్చేసాయంటే గంభీరంగా మహిళలా తయారైపోవాలి. నిన్న మొన్నటి వరకు అంతే ఉండేవాళ్ళు. చాలా స్వాభిమానంతో, ఆత్మగౌరవంతో, వాళ్ళ ఆత్మాభిమానం చెడితే ఒప్పుకునేవాళ్ళు కాదు. ఎదుటి వాళ్ళతో అంతే మర్యాదగా ప్రవర్తించేవాళ్ళు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానప్పుడు దూరంగా మసులుకొని ఎంతవరకు అంతవరకే ఉండేవాళ్ళు, ఎంతవరకు అంతవరకే మాట్లాడేవాళ్ళు, ఎంతవరకు అంతవరకే ప్రవర్తించేవాళ్ళు. ఒక హద్దులు మీరకుండా ఉండి వీళ్ళని వీళ్ళు రక్షించుకుంటూ స్వాభిమానంతో బ్రతకగలిగారు. ఇప్పుడు మనసు కోతి కంటే అన్యాయం అయిపోయింది. 30 వచ్చినా, 40 వచ్చినా, 50 వచ్చినా, 60 వచ్చినా ఇంకా పిల్ల చేష్టలే. కొందరం చూస్తూ ఉంటాం, తల్లి కంటే పిల్ల మేలనిపిస్తుంది, కాస్త పద్ధతిగా ఉంటుంది. ఒక ఆడపిల్లగా, మహిళగా ఈ విషయం చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను కూడా. కారణం ఏంటి? మనసు ఎందుకు మాట వినదు? మనసు ఏది చెప్తే అది ఎందుకు చేసుకుంటూ పోతున్నారు? కారణం ఏదో అయ్యి ఉంటుంది కదండి. ఏది చూస్తే అది, ఎవరైనా ఏది చెబితే అది, ఏది చేయాలనిపిస్తే అది కరెక్టా కాదా, చేయొచ్చా చేయకూడదా, మనకి హితము కలిగిస్తుందా కలిగించదా, అసలు మనకి ఇది పద్ధతేనా కాదా, ఇలాంటి పనుల వల్ల ఒకవేళ సమాజం పాడైపోతుందేమో, సమాజం వరకే కుటుంబం పాడైపోతుందేమో ఆలోచన కూడా ఎవరిలో లేదు. వీటికి అసలు కారణాలు ఏంటి? మూలం ఏమై ఉంటుంది? ఎందుకు ఇలాంటి భావజాలాలు పెరిగిపోతున్నాయి? ఇంత వైదికమైన వాన్మయ సంపద ఉంది కూడా ఎందుకు బుద్ధులు భ్రష్టమవుతున్నాయి? వీటికి కూడా పరమాత్మ సుస్పష్టంగా సమాధానం ఇస్తున్నారు. 16, 17 శ్లోకాల్లో స్వామి కారణాలు ఏమిటి, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనేది స్పష్టంగా వివరిస్తారండి. దయచేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు ఉపయోగపడుతుంది, బాగుపడదాము అనిపిస్తే మనల్ని మనం సరిదిద్దుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వ్యక్తిత్వ వికాసము, పర్సనాలిటీ డెవలప్మెంటు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఈ కోర్సుల కోసము వేలకు వేల రూపాయలు ఏవో క్రాష్ కోర్సులు పెట్టి ఒక్కొక్క సెషన్కి ఇంతని వసూలు చేసి మరీ ట్రైనింగ్ ఇస్తున్నారు. అలాగే ఒత్తిడిని జయించడం ఎలా, ధ్యానం ఎలా చేయాలి, శ్వాస మీద ధ్యాస ఎలా ఉంచాలి, ఇలాంటివి చెబుతూ మెడిటేషన్ క్లాసులు అంటూ పుస్తకాలు కూడా రాస్తూ ఆన్లైన్ క్లాసులు అంటూ కూడా వేలకు వేల రూపాయలు ఫీజులు తీసుకుంటున్నారు. భగవంతుడు అవన్నీ కూడా అత్యంత తేలికగా ధర్మ సూక్ష్మాలతో సహా ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్కరూ తేలిగ్గా పాటించే విధంగా భగవద్గీతలో వివరించారు. కేవలం మనకి తెలుసుకోవాలి అనే శ్రద్ధ ఉండాలి, మారాలి. ఒకవేళ నేను ఏదైనా వేరే దారిలో పెడుతున్నానేమో, మారాలి, మారే అవకాశం ఏదైనా ఉందా, ఏ విధంగా మారి మంచి దారిలోకి వెళ్ళాలి అనే విషయం ఎవరైనా చెబుతారా అని ఎదురు చూసే జిజ్ఞాసులు ఎవరైనా ఉంటే వారికి భగవద్గీత చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాగ విని ఇలా వదిలేసే వాళ్ళకి ఎందుకండి భగవద్గీతలు? కాబట్టి మారాలని ప్రయత్నం చేసే వాళ్ళకి స్వాగతం. అలాంటి వాళ్ళకి భగవంతుడి గురువు స్థానంలో ఉన్నాడు, ఆచార్యుడి స్థానంలో ఉన్నాడు, స్నేహితుడి స్థానంలో ఉన్నాడు. స్వామి ఏం చెప్తారో చక్కగా విని పాటించి మన జీవితాలు మనం బాగు చేసుకునే ప్రయత్నం చేద్దాం. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.